idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మకర రాశి వారికి జాతకరీత్యా ఎలాంటి స్థితిగతులు ఉండిపోతున్నాయి అంటారు?
ఈ సంవత్సరం మనకి ఏలినాటి శని పోతుంది.
ఏలినాటి శని పోతుంది.
ఏలినాటి శని పోవడం వల్ల అంటే ఏమీ లేదు, కొంచెం బద్ధకం అనేది తగ్గుతుంది. ఏలినాటి శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం బద్ధకంతో స్వయం కృప అపరాధం చేస్తూ ఉంటాం. అంటే ఏమంటే సర్లే రేపు చేద్దాంలే, తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అని మర్చిపోతాం.
చూసుకుందాంలే,
అది ఇబ్బందిని ఇస్తుంది ఎప్పుడైనా ఏలినాటి శని అంటే. అంటే కానీ ఆయన ఏదో మన మీద శత్రువులాగా మనల్ని ఏదో ఇబ్బంది పెట్టేస్తాడు, అన్నీ అడ్డం పడతాడు. ఎందుకమ్మా దేవతలు వాళ్ళు, గ్రహాలు కూడా దేవతలే కదా. గ్రహాలు పంచభూతాలు కదా. దేవతా లక్షణం ఎలా ఉంటుంది చెప్పండి? ఒకరిని కావాలని ఇబ్బంది పెట్టడం అనేది దేవతా లక్షణం కాదు.
అవును,
మన కర్మని ఆయన అందిస్తాడు, ఇది మనం అర్థం చేసుకోవాలి. అది గుడ్ ఆర్ బ్యాడ్, శని అంటే ఎంతసేపు బ్యాడే కాదు, గుడ్ కూడా అందిస్తాడు ఆయన. కాబట్టి గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ రెండు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటి మకరం వారికి ఏలినాటి శని పోవడం ఒక రకంగా మంచిది, దానివల్ల కొంత ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి. కాకపోతే వీళ్ళు మొదటి రెండు నెలలు ఎటువంటి ప్రాపర్టీస్ తీసుకోకూడదు. కుజుడు నీచబడుతున్నాడు కాబట్టి నాలుగో అధిపతి. కొంచెం విద్యార్థులకు కూడా కొంతవరకు ఈ ఆటలాడేటప్పుడు దెబ్బలు తగిలించుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే గురువు ఎట్లాగో ఐదోలో ఉండే గురువు ఆరులోకి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం ఈ మూడో అధిపతి ఆరులోకి వెళ్తున్నందుకు కొంచెం సిబ్లింగ్స్తో, తోబుట్టువులతో తెలియని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు వస్తాయి ఈ మూడో అధిపతి ఆరులో ఉన్నందుకు. అది కాకుండా కుజుడు కూడా నీచబడుతున్నాడు కాబట్టి మూడులో అధిక గ్రహాలతో ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి పర్టికులర్గా ఏంటంటే ఇది కొంచెం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో సక్సెస్ అవుతాయి. ఓకే, మూడులో అధిక గ్రహాలు ఉంటున్నాయి కాబట్టి. కాకపోతే మొదటి రెండు నెలలు మాత్రం ఎటువంటి భూములు తీసుకోకపోవడం మంచిది. ఒక్కోసారి ఏదో ల్యాండ్ తీసుకుంటే అదేదో కబ్జాకు గురవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, అదొకటి చూసుకోవాలి. అలాగే మరొకటి ఏంటంటే ఈ యొక్క సంతాన సంబంధించిన విషయంలో కొంచెం వాళ్ళ హెల్త్ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి, తీసుకుంటే మంచిది.
కేర్ తీసుకోవాలంటారు.
మొదటి రెండు నెలలు కూడా సప్తమంలో కుజుడు ఉంటున్నాడు కాబట్టి ఆల్రెడీ వివాహమైనటువంటి వారు వాళ్ళ జీవిత భాగస్వామి హెల్త్ విషయంలో, వాళ్ళ వాహనాన్ని వెళ్ళే విషయంలో, ఎందుకంటే కుజుడు నీచపడుతున్నాడు కదా, జాగ్రత్తగా ఉండాలి. లేదా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వివాహం వల్ల కొంత గొడవలు వస్తుంటాయి సప్తమంలో కుజుడు నీచంలో ఉన్నందుకు.
ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
వివా వివాహం అవ్వాలి అని అనుకున్న వాళ్ళకి వివాహం అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయంటారా?
మే తర్వాతే పెట్టుకోవడం మంచిదమ్మా వాళ్ళకి.
మే తర్వాతే పెట్టుకోండి
ఎందుకంటే సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు వివాహం జోలికి వెళ్ళకపోవడమే మంచిది.
మంచిది.
అనవసరమైన గొడవల్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇంకా తప్పదండి మేము ఆల్రెడీ ముహూర్తం పెట్టేసుకున్నాం అనుకునేవారు కొంచెం ఆంజనేయ స్వామిని కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ఆరాధించడము, లేదా ఆల్రెడీ మేలోనే మాకు సంబంధం మే ఫస్ట్ వీక్లోనే అనుకున్నాము అనుకునేటువంటి వారు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః అనే మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
అలాగే వీళ్ళు విద్య పరంగా ఒకవేళ స్టూడెంట్గా అయ్యుండి కానీ లేదా ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్స్ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం?
వీళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఒకటి మనం తొమ్మిదో స్థానాన్ని తీసుకోవాలి. జూన్ నుంచి బాగుంటుంది హైయర్ ఎడ్యుకేషన్, ఎందుకంటే కేతు మారిపోతున్నాడు కాబట్టి నో ప్రాబ్లం.
జూన్. దాంతోపాటు ఫినాన్షియల్ మ్యాటర్స్, అప్పు పరంగా కానీ లేదా ఏదైనా డబ్బు తీర్చడం కానీ లేదా ఫినాన్షియల్గా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా ఉంటుందంటారు?
ఫైనాన్షియల్గా అంటే ఎట్లాగో మనకి శని ఏలినాటి శని పోయింది కాబట్టి బాగుంటుంది చెప్పాలంటే. ఎందుకంటే ఏలినాటి శని ఉందనుకోండి రెండులో తొందరగా రానివ్వదు డబ్బులు, ఎవరో ఇస్తా అంటారు, ఒక పదిసార్లు తిరిగితే కానీ రాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాత్రం ఇలా కొంచెం ఫ్లో పెరుగుతుందని మనం చెప్పచ్చు.
ఫ్లో పెరుగుతుంది. ఉమ్. జాబ్ పరంగా కూడా అంటే వాళ్ళు ఏమైనా కొత్త జాబ్స్ ట్రై చేస్తున్నా లేదా ఉన్న దాంట్లో ఇంక్రిమెంట్ కానీ లేదా కొంచెం హయ్యర్ పొజిషన్కి వెళ్ళాలనుకున్నప్పుడు సాధ్యపడుతుంది అంటారా?
జాబ్స్లో హయ్యర్ పొజిషన్ అంటే మనం దీనికి సూర్య భగవానుడు అండ్ లాభస్థానాన్ని తీసుకోవాలి. లాభాధిపతి నీచ పొందుతున్నాడు మొదటి రెండు నెలలు కాబట్టి జూన్ జూలై నుంచి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏదైనా ప్రమోషన్స్ కా
హెల్త్ పరంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు అంటారు మకరం రాశి వాళ్ళు?
వీళ్ళు హెల్త్ పరంగా చూసుకుంటే కొంచెం సుఖము లేకపోవడం అంటారు సార్, బాగా అనీజీనెస్గా ఉంది అంటూ ఉంటాం.
అన్ని
అనీజీనెస్గా ఉండే యోగం ఎక్కువగా ఉంటూ ఉంటుంది వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. అండ్ అట్లాగే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటే కనుక వాళ్ళకి కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉంటే కొంచెం చూసుకోవాలి,
దాంతోపాటు బిజినెస్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ప్లాన్స్ పెట్టుకుంటే ఈ సంవత్సరం మంచిది అంటారు మకరం రాశి వారు?
మంచిదే అని చెప్పుకోవాలి. అందులో పర్టికులర్గా బిజినెస్ లైన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అనుకూలంగానే ఉంది. కాకపోతే వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసుకోవాలి. వాళ్ళ పర్సనల్ చార్ట్లో బిజినెస్ రిలేటెడ్ గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ బిజినెస్లో వాళ్ళు రాణిస్తారు, సర్వీస్ ఓరియంటెడా లేకపోతే ప్రోడక్ట్ రిలేటెడ్ బిజినెస్ అనేది తెలుసుకోవాలి.
దేనికి సంబంధించి? దాంతోపాటు ఇప్పుడు క్రియేటివ్ వరల్డ్ కానీ పొలిటికల్గా కానీ వాళ్ళు ఏమన్నా స్టెప్ ముందుకు వేస్తే కరెక్ట్ అంటారా?
క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళకి పొలిటికల్ వాళ్ళకి మంచిదే, ఎందుకంటే అంత బ్యాడ్గా ఏమీ లేదు వీళ్ళకి.
సో దాంతోపాటు వీళ్ళ యొక్క సమస్యలు తొలగిపోవడానికి కానీ లేదా ఉన్న సమస్యల్ని తగ్గించుకోవడానికి కానీ ఎలాంటి పూజ కానీ ఇలా రెమెడీస్ ఏమైనా ఫాలో అవ్వాలంటారా?
అంటే ఒకటేనమ్మా, ఇక్కడ కుజుడు నీచంలో ఉన్నాడు కాబట్టి ఇందాక నేను చెప్పినట్టుగా కాస్త కందులు దానంగా ఇవ్వడము, గోవు క్యారెట్స్ తినిపించడం బెస్ట్. ఇక మూడులో అధిక గ్రహాలు ఉన్నప్పటికీ అది మంచిదే. మూడులో శని కానీ రాహు కానీ కేతువు కానీ, కేతు ఎట్లాగో తొమ్మిదిలో ఉన్నాడు, రాహు కానీ రవి కానీ ఇవన్నీ మంచి ఫలితాలు ఇస్తాయి కాబట్టి don't worry.
Thank you sir, మకరం రాశి గురించి మాకు ఎన్నో కొత్త విషయాలు తెలియజేసినందుకు thank you.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు. ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి జూ ఏప్రిల్ పద్నాలుగు నుంచి రవి ముందుకెళ్ళిపోయి నాలుగు గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వల్ల లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే రెండు దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే రెండు కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది.
అర్థం.
ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు, ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాశి ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అది కాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది. భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? April, March, April, May, March, April, May మాసాల్లో పతనమే.
March, April, May.
ఇంకా అసలు అసలు ఊహించరు, అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్. మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇంక ఇప్పుడేం వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం. ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనాలాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు. అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక వంద సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.